జాబ్ మేళాకు విశేష స్పందన. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని యూత్ ఫర్ జాబ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళాకు విశేష స్పందన లభించినట్లు తెలంగాణ అసిస్టెంట్ మేనేజర్ మొహమ్మద్ షాహీద్ తెలిపారు. బుధవారం తిమ్మాపూర్ యూత్ ఫర్ జాబ్స్ ఫౌండేషన్ శిక్షణ కేంద్రంలో జరుగుతున్న ఇంటర్వ్యూల తీరును ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యూత్ ఫర్ జాబ్స్ ఫౌండేషన్ నిర్వహించిన ఈ మేళాలో మెరీనా పెయింట్స్ కంపెనీలో 117 మంది దివ్యాంగులు పాల్గొనగా, అందులో 50 మంది ఎంపిక కావడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఇందులో ఎంపికైన వారికి శిక్షణ అందించి ఉపాధి కల్పించనున్నట్లు ఆయన తెలిపారు. నిరుద్యోగ దివ్యాంగుల యువతీ యువకులు ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ జాబ్ మేళా కార్యక్రమంపై మెరీనా పెయింట్స్ కంపెనీ ప్రతినిధులతో పాటు యూత్ ఫర్ ఫౌండేషన్ మండలాల ఇన్ఛార్జ్ మోరె కృష్ణ, దొడ్డెరాజు, రెగ్యులర్ ట్రైనర్స్ రహీం, కోఆర్డినేటర్స్, దివ్యాంగులు పాల్గొన్నారు.